చాలా కాలం క్రితం జరిగిన ఒక చిన్న సంఘటన, చాలా ప్రాచీనంలోనే జరిగింది. అంటే కొన్ని ఒక సుమారు ఒక 150 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఘట్టం. ఒక సన్యాసి తన అనుభవాన్ని రాశారు. తన బాల్యంలో ఉన్నప్పుడు నిత్యానుష్ఠానంతో పాటు నిత్యము ఆయనకి విష్ణు సహస్రనామం బాల్యం నుంచి నిరంతర అభ్యాసం, అంటే ప్రతిరోజు విడవకుండా చదివేవాడు. చాలండి, నామ విద్య నిత్యం పట్టుకుంటే చాలు, చేయవలసిన నిత్యకృత్యములు తావన్మాత్రంగా చేసి విష్ణు సహస్రనామం పట్టుకుంటే ఇంకేం కావాలి? అలా కొంతకాలం అయినప్పుడు ఆయనకి ఒక నిద్రలో భగవంతుడు ఒక శబ్దాన్ని వినిపింపజేశాడు. నాయనా, రేపు ప్రాతకాలం లేచిన వెంటనే నువ్వు ఊరు విడిచి వెళ్ళు అన్నాడు. ఎందుకు అంటే రేపు సాయంకాలం లోపల ఊరంతా దగ్ధం కాబోతున్నది. అయితే మొత్తం ఊరిని కాపాడచ్చు కదా అంటే సమూహ కర్మ ఒకటి ఉంటుంది నాయనా, అది అనివార్యం, అనుభవించక తప్పదు. నువ్వు చేసిన ఈ సాధన వల్ల నీకు రక్షణ నేను చూపిస్తున్నాను అని చెప్తే ఆయన ప్రాతకాలం నిద్రలేచి విష్ణువు ఇలా చెప్పాడు, ఊళ్ళో అందరికీ చెప్పాడు, మీరందరూ కాపాడబడాలి కాబట్టి మీరందరూ వెళ్ళిపోండి ఊరు విడిచి. విష్ణువు చెప్పాడంటే వెర్రిబాగులు వాడే, నీ మాట ఎవడు వింటాడన్నట్ట. అప్పుడు విష్ణువు నవ్వుకుని ఉంటాడు, నీకు చెప్పానా ముందే, వాళ్ళు వినరయ్యా, వాళ్ళు అందుకే పుట్టారు. సరే, మొత్తానికి తాను మాత్రం విష్ణువు మాట నమ్మాడు, ఏదో కళ అబద్ధం అనుకోకుండా మూటాముల్లే సర్దుకుని వెళ్ళి ఊరు నుంచి కొంచెం బయటికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం అనుకున్నాడు. సరే, విష్ణువు చెప్పిన సమయాన్ని ఊరు మొత్తం దగ్ధమవడం కనబడింది. అంటే ఈ ఘట్టం స్వయంగా యతీశ్వరుడు రాసుకున్నాడు, నా బాల్యంలో ఇది జరిగింది అని ఒక పత్రికలో విడుదలయ్యింది అది స్వయంగా తన అనుభవంగా. దీన్ని బట్టి ప్రార్థించితే తప్పకుండా విష్ణు సహస్రం అంత శక్తిని ఇవ్వగలదు, ప్రకృతిని కూడాను క్షోభరహితంగా చేయగలదు. అయితే మన ప్రార్థనలో ఆ శ్రద్ధ ఉంటూ ఇప్పుడు ఇంత సమూహంగా మనం కూర్చుని వింటున్నామంటే నేను ఒక్కడనే కాకుండా మనందరం కలిసి విష్ణు సహస్రనామ ఉపాసన చేస్తున్నాం. ఇది పారాయణం అండి. మరి మేము నామాలు అనట్లేదండి, ఊరికనే వింటున్నామంటే అర్థాన్ని వివేచన చేయడం కూడా పారాయణ, అసలు పారాయణ ఇదే, ఇంకోటి ఏమిటుంది? కనుక 21 రోజుల విష్ణు సహస్రనామ శ్రవణం అనబడేటటువంటి ఈ క్రతువు వల్ల మనందరం కోరుకోవలసినది ఈ దేశం, ఈ ప్రకృతి క్షేమంగా ఉండాలి, ముఖ్యంగా సనాతన ధర్మం రక్షింపబడాలి. గట్టిగా అడగాలి, ఎందుకంటే దీని రక్షకులు ఎవరూ లేరు. మనం ప్రజాస్వామ్యం స్వతంత్రమైన భ్రాంతిలో ఉన్నాం, కానీ మన కింద భూమి తవ్వబడుతోంది, మనకే తెలియదు. మనకంటూ నేలే మిగిలిన పరిస్థితి ఉంది ఆలోచిస్తూ ఉంటే, ఉందేమో అనుకుంటూ ఉన్నాం. మనకి అన్ని రకాల హింసించడానికి సిద్ధమైన నాయకులు ఉన్నారు, అలాంటి నాయకుల కోసం యాగాలు చేయడానికి స్వామీజీలు ఉన్నారు. ఇలాంటి ప్రారంధ పరిస్థితులు ఉన్నాం మనం, అవునా లేదా? ఎవరి వల్ల సనాతన ధర్మం దెబ్బతింటుందో అలాంటి నాయకుల కోసం యాగాలు చేసి, వాళ్ళ చేతులు కరచాలనాలు చేసి, వాళ్ళ ఆలింగనాలు చేసుకుని వాళ్ళ కోసం యాగాలు చేసేటువంటి వాళ్ళు ఉంటూ ఉంటే ఎవరు రక్షకులు చెప్పండి ఇక్కడ?
అందుకే మనం ఇక్కడ ఈ పవిత్రమైన ప్రాంగణంలో, ఎందుకంటే వాగ్దేవత అయిన సరస్వతీమాత కొలువైనటువంటి ఈ చోట ఈ వాక్కులతో విష్ణువుని స్తుతిస్తూ నా సనాతన ధర్మం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రకృతి బాగుండాలి అని మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే నిన్న కాక మొన్న కంపించిన భూ సంబంధమైన వార్తలు విన్నాం మనం. కానీ ప్రమాదములేమీ జరగకుండా సర్వవ్యాపకుడైన విష్ణువు రక్షించుగాక. ఎందుకంటే సర్వత్రా విష్ణువున్నాడు అనే స్పృహ ఉన్నవాడికి సర్వత్రా విష్ణువు రక్షిస్తాడు. ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే చాలు. అన్నిటా విష్ణువున్నాడు, అన్నీ విష్ణువైన భావం ఉన్నవాడికి అన్నిట్లోంచి రక్షణ లభిస్తుంది. ఒక్క సూత్రం. దీనికి ఏదైనా చెప్పడమేనా, నిజంగా ఉందా అంటే విశ్వం విష్ణువు మాటకు అదే కదా అర్థం. అది ఉన్నటువంటి వాడు ప్రహ్లాదుడు. అందుకే ఆయన అన్నిట్లోంచి రక్షణ లభించింది. కానీ అన్నిట్లోంచి రక్షించడం మాత్రం ఆయన అనలేదు. ఎందుకంటే అన్నిట్లోంచి అన్నీ తానైనప్పుడు ఇంకా దేని నుంచి రక్షిస్తాడు? అందుకే ఆ భావంలో ఆ తాదాత్మ్యం చెంది ఉండిపోయాడు ఆయన, అంతే. సర్వం విష్ణువు అనే భావనతో తాదాత్మ్యంగా ఉన్నప్పుడు ఆయన ఎక్కడ పడేసినా విష్ణువు రక్షిస్తూనే ఉన్నాడు. అది రహస్యం అండి. వాళ్ళ నాన్నగారికి అది తెలివి లేక నాకు దీని నుంచి కాపాడాలి, దాని నుంచి కాపాడాలి, దీని నుంచి మరణం ఉండకూడదు, దాని నుంచి మరణం ఉండకూడదు పెద్ద ప్లాన్ వేశాడు. అంతా విష్ణువైనప్పుడు కోరికే అక్కర్లేదు, ఆయన ఎలాగూ రక్షిస్తాడు అనడానికి ఉదాహరణ వాళ్ళ కొడుకు ద్వారానే చూపించాడు. కానీ హిరణ్యకశిపుడికి అర్థం కాలేదు. అంటే అర్థం కాని వాళ్ళందరూ హిరణ్యకశిపు లక్షణం కలిగినటువంటి వాళ్ళు. అసుర లక్షణం ఉన్నవాడికి ఏం అర్థమవుతుందండి? మొరపెట్టుకున్నాడు, గట్టిగా ఘోషించాడు పిల్లవాడు, ఏమీ అర్థం కాలేదు. చివరికి అర్థం చేసుకునేటప్పటికి లేడు. అందుకే అక్కడ గమనించవలసింది కలడంబోధి కలండు గాలి అన్నందుకు అన్ని చోట్ల విష్ణువు రక్షించాడు. పైగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ మహానుభావుడు భయపడలేదు. ఎందుకు? నేను విష్ణువు నుంచి విష్ణువులోకి వెళ్తున్నాను. భూతాన విష్ణు, భువనాన విష్ణు, అగ్నిర్విష్ణు, వాయుర్విష్ణు, జలో విష్ణువు, అన్ని విష్ణువైనప్పుడు విష్ణువు నుంచి విష్ణువులోకి వెళ్తున్నాడు. అంటే అమ్మ ఒళ్ళో ఈ తొడ మించి ఆ తొడ మీదకు మార్చినట్టు అనిపించింది ప్రహ్లాదుడికి మొత్తం అండి. అంటే ఈ విశ్వం విష్ణు అనే భావన అంత గొప్పది. అది గట్టిగా పట్టుకోగలిగితే తర్వాత వషట్కార అందంగా మనకు అర్థమవుతున్నది. అన్ని చోట్ల కాపాడాడా లేదా? అందుకే ఆ మహానుభావుడు తన్ను నిశాచరులు పొడవ దైత్యకుమారుడు మాటి మాటికో పన్నగసాయి ఓ ధనుజభంజన ఓ మహాపన్న శరణ్య అంచు నుతించుగాని తా కన్నుల నీరు తేడు భయకంప సమేతుడు కాడు భూవరా అంటాడు శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకి. ఎన్ని రకాలు ఇటుతోసి అటుతోసి ఎన్ని రకాల హింస పెట్టినప్పటికి కూడా విష్ణు స్మరణ చేస్తున్నాడు. కానీ విష్ణువు రక్షించం లేదైనా విష్ణు స్మరణానికి అలవాటు. అలాగే చేస్తూ ఉంటే అన్నిట్లోంచి రక్షించాడు. ఎందుకంటే ఇందుగలడందు లేడని సందేహం లేని భక్తులు అతను. ఆ సందేహం లేదన్నమాట అందమండి ఇక్కడ. సందేహం అనేది లేని భక్తి, అదే శ్రద్ధ అనేటువంటి దృఢమైన భక్తి ఉంది కనుకనే అలా రక్షింపబడ్డాడు. విశ్వం విష్ణు అనేటువంటి సత్యము భావనలో మనకి నిలబడాలి. అంతేగాని భావించుంటే లేనిదాన్ని కూడా భావించవచ్చు. ఇది ఉన్నదాన్ని భావిస్తున్నాం ఇక్కడ.
భగవానుడు విష్ణు శబ్దానికి తానే అర్థం రెండు చోట్ల చెప్తున్నాడు. ఒకటి మహాభారతంలో, వ్యాప్తే మే రోదసీ పార్థ క్రాంతిశ్చాభ్యధికా మమ క్రమణాచాప్యహం పార్థ విష్ణురిత్యభిసన్నిత అని మహాభారతంలో కృష్ణుడు విష్ణునామానికి తానే అర్థం చెప్తున్నాడు. ఈ సమస్త రోదసి నుండి రోదసిని కూడా దాటిపోయి దానికంటే అధికుడు ఎవడున్నాడో అతన్ని విష్ణు అంటారు అన్నాడు. క్రమం అనే ధాతువుకి వ్యాపించుట అని అర్థం. అలాగే వ్యాపించిపోయినాడు. ఎక్కడ? వ్యాప్తే మే రోదసి, రోదసి ఉంటూ రోదసి కంటే మించిపోయి ఉన్నటువంటి వాడు, అందుకు విష్ణు అన్నారు సుమా నన్ను అన్నారు. అదేవిధంగా విష్ణు పురాణంలో యస్మాద్ విష్ణుమిదం సర్వం తస్య శక్త్యా మహాత్మనః తస్మాదేవోచ్యతే విష్ణు విషేర్ధాతో ప్రవేశనాత్. ఈ విషేర్ధాతో ప్రవేశనాత్ అనే మాట విశ్వానికి విష్ణువుకు కూడా వర్తిస్తున్నది. కించిత్ భేదమే తప్ప రెండు ఒకటే అర్థం ఉన్నాయి. అని ఇక్కడ చెప్తున్నది ఏంటంటే సకల ప్రపంచంలో పరమాత్మ తాను అనంత శక్తులతో ప్రవేశించి ఉన్నాడు. అనంత శక్తులతో ప్రవేశించి ఉన్నాడు గనకనే విశ్వం నడుస్తున్నది. అందుకు ఇది విష్ణు అనే శబ్దం చేత చెప్పబడుతున్నాడు. విశిష్ట వ్యాప్తి వచనో నుశ్చ సర్వత్ర వాచక సర్వవ్యాపీ చ సర్వాత్మ తేన విష్ణు ప్రకీర్తిత. ఇది మరొక అర్థం. విష్ణు రెండు భాగాలు చేసాం. విష్ణు అనే దానిలో మొదటిది వ్యాప్తి అని అర్థం, ను అనేది సర్వత్రా అని అర్థం. కనుక ఆయన వ్యాప్తి చెంది ఉన్నాడు. ఎక్కడ? సర్వత్రా వ్యాప్తి చెంది ఉన్నాడు కనుక విష్ణు అని చెప్పారు ఇక్కడ.